మణిపూర్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. మణిపూర్ అల్లర్లు సంవత్సరం కాలం దాటిపోయి మరో 4 నెలలు కూడా గడిచిపోయిందంటే దాదాపు 16 నెలల నుంచి అక్కడ రగులుతూనే ఉంది. ఏదైతే మణిపూర్లో ఉన్నారో ఎవరైతే మైతే తెగ, కుకీ, నాగాలు, ఈ మైతే తెగని ఎస్టీల్లో చేర్చాలంటూ వారు ఉద్యమం చేపట్టారు, అల్లర్లకు దిగుతున్నారు. ఇక గతంలో స్వతంత్రం వచ్చిన కొత్తలో మొయితే తెగ ఎస్టీల్లో ఉండేదట. కొంతకాలం తర్వాత వారు మెజార్టీ అయిపోవడం వల్ల దాన్ని ఎస్టీలోంచి తీసేశారు. ప్రస్తుతం ఆ నాగాలు, కుకీలు ఎస్టీల్లో ఉన్నారు. ఈ మొయితే తెగను కూడా ఎస్టీల్లో చేర్చితే రిజర్వేషన్లన్నీ అనుభవించడంతో పాటు ఆ భూములు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కొనుక్కొని ఈ నాగాలని కుకీలకు అన్యాయం చేసే అవకాశం ఉంది. మణిపూర్లో ప్రధానంగా భూమి సమస్య, రిజర్వేషన్ల సమస్య చాలా తలనొప్పిగా మారింది. ఒకవైపు మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఈ రోహింగ్యాలు గుంపులు గుంపులు వచ్చి మణిపూర్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, భూమిపై బాగా ఒత్తిడి పెరిగింది. ఎందుకంటే చాలా కొండ ప్రాంతం, కొద్దిగా మైదానం, దాంతో నివాస ప్రాంతాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా భూమి దొరకని పరిస్థితి. ఈ మొయితేల జనాభా ఎక్కువ, దాదాపు 50% మొత్తం జనాభాలో ఉన్నారు. మిగిలిన 40%లో కుకీలు, మిగతా 5% నాగాలు ఉన్నారు. అయితే మొయితే తెగ ఎక్కడ భూమి కొనాలన్నా కూడా ఈ ఎస్టీ ఏరియాలో కొనడానికి సాధ్యం కావడం లేదు. దీంతో వారికి ఎక్కడ ఇల్లు కట్టుకోవడానికి కూడా దొరికే పరిస్థితి లేదు. ఒకవైపు మొయితేల సమస్య ఎస్టీల్లో చేర్చాలని, ఎస్టీల్లో చేర్చితే రిజర్వేషన్లతో పాటు ఈ భూములు కొనుగోలు చేసుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది అని వారు డిమాండ్ చేసేది కూడా న్యాయబద్ధంగానే ఉంది. కానీ కుకీలు, నాగాలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దీనికి పరిష్కారం ఎలా చూపాలో అర్థం కాని పరిస్థితుల్లో కాలమే దీన్ని పరిష్కరిస్తుందనే ఉద్దేశంతో వదిలేశారు. Time can solve the problem అన్నట్టుగా దీన్ని వదిలేశారు. అయితే ఇప్పటికే అల్లర్లు ప్రారంభమైన తర్వాత గత ఏడాది మే నెలలో మొదలైన అల్లర్లు ఇప్పటికే అధికారికంగా 560 మంది చనిపోయినారు. అధికారికంగా 5,000 ఇళ్లు దహనం చేసుకున్నారు అధికారికంగా. అనధికారికంగా దాదాపుగా 2,000 మంది ప్రాణాలు కోల్పోయారు. 12,000 గృహాలు దహనం చేసుకున్నారు. అయితే తాజాగా మణిపూర్ అల్లర్లలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. డ్రోన్లతో దాడులు, రాకెట్ దాడులు, చైనా నుంచి మయన్మార్ మీదుగా ఈ ఉగ్రవాదులు ఈ ఉద్యమంలో చేరి మణిపూర్ని మరో గాజా, పాలస్తీనా మాదిరి, బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల మాదిరి తయారు చేసి ఈశాన్య భారతంలో అలజడులు సృష్టించే ప్రయత్నానికి చైనా కుట్ర పన్నింది అనే విషయాన్ని కేంద్ర హోంశాఖ, రక్షణ శాఖ నిఘా వర్గాలన్నీ గుర్తించాయి. అందుకే ఇటీవల కేంద్ర రక్షణ మంత్రి ఎవరైతే ఉన్నారో రాజ్నాథ్ సింగ్ ఉత్తరప్రదేశ్లో కమాండర్లకు సంబంధించిన ఒక సమావేశంలో ఒక కీలక వ్యాఖ్య చేశాడు.
సైన్యం సిద్ధంగా ఉండాలి, పాలస్తీనా గాజా తరహాలో బంగ్లాదేశ్ తరహాలో అల్లర్లు చెలరేగితే అరికట్టేందుకు మీరంతా తయారుగా ఉండాలి అని ఆదేశించాడు. దీంతో అధికారులకు అప్పటికే నిఘా వర్గాల సమాచారం ఉంది కాబట్టి వారు పెద్దగా ఆశ్చర్యం వ్యక్తం చేయకపోయినా మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. రాబోయే రోజుల్లో మణిపూర్లో పెద్ద ఎత్తున అల్లర్లు సృష్టించి దాన్ని ఈశాన్య రాష్ట్రాలన్నిటికీ పాకేలా చేసి ఈశాన్య భారతంలో అలజడులు సృష్టించడం ద్వారా ఆ ప్రాంతంలో పెట్టుబడులు రాకుండా చేయాలనే కుట్రకి చైనా తెరదీసింది. ఎందుకంటే అస్సాంలో ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద కంపెనీలన్నీ అస్సాంకి వస్తున్నాయి. చివరికి సెమీ కండక్టర్ల తయారు చేసే ఇండస్ట్రీ కూడా అస్సాంలో పెట్టబోతా ఉన్నారు. ఇలా పెట్టుబడులన్నీ ఈశాన్య రాష్ట్రాలకు వస్తే చైనాకి పెద్ద దెబ్బ. అందువల్ల ఈశాన్య భారతంలో అలజడులు సృష్టించి పెట్టుబడులకు అనుకూలంగా లేకుండా చేసి ఆ ప్రాంతంలో హింసని ప్రోత్సహించి ఆ ప్రాంతాన్ని గాజా, పాలస్తీనా, బంగ్లాదేశ్ తరహాలో అల్లర్ల కేంద్రంగా తయారు చేయాలని రష్యా నుంచి చైనా ఆయుధాలు కొన్ని సప్లై చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ దొరికిన ఏదైతే రాకెట్లు ఉన్నాయో ఆ రాకెట్ల మీద made in Russia, made in China అని కొన్ని రాకెట్లు దొరికాయి, కొన్ని డ్రోన్లు దొరికాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఈ చైనా పన్నుతున్న కుట్రలో రష్యా కూడా భాగస్వామ్యం కాబోతుందా అనే సంచలన విషయాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.